జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన మోడీ ప్రభుత్వం ఆఫ్ఘనిస్తాన్ను అనుకూలంగా మార్చుకొని మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ను రఫ్ ఆడిస్తాందట్నే. ఈ న్యూస్ చూడండి ఒకసారి, సూపర్గా ఉంటుంది, ఓకేనా? నిజానికి ఈ ఆఫ్ఘనిస్తాన్లో మొదట అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో తాలిబాన్ ప్రభుత్వం అయితే ఏర్పడింది. అప్పట్లో పాకిస్తాను అలాగే ఈ తాలిబాన్లు చెప్పాలంటే బాగా రాసుకొని పూసుకొని తిరిగినారు. ఒకే కంచం ఒకే మంచం అన్నట్టు ఉంటా ఉన్నారనమాట. పాకిస్తాన్కు ఏ సాయం కావాల్సి వచ్చినా ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు అయితే అందించేవాళ్ళు. అలాగే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లకు ఏ కష్టం వచ్చినా పాకిస్తాన్ సాయం చేస్తూ వచ్చింది. అసలు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల ప్రభుత్వం ఏర్పడడానికి కారణమే ఈ పాకిస్తాన్. అది నేను చెప్పేది వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో సంగతి, అర్థమవుతుందా? ఇక అప్పట్లో ఈ తాలిబాన్లో పాకిస్తాన్ను గుడ్డిగా నమ్ముతా వచ్చారనమాట. వాళ్ళు ఏది చెప్తే అది చేస్తా వచ్చారు. కానీ రెండు వేల ఒకటిలో అమెరికా ట్విన్ టవర్లను కూల్చివేసిన తర్వాత అమెరికా ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ల పైన యుద్ధం ప్రారంభించింది. అయితే ఆ యుద్ధాన్ని ఆపేందుకు పాకిస్తాన్ ఎటువంటి ప్రయత్నం కూడా చేయలే. కనీసం రాజీ కుదిర్చేందుకు కూడా పాకిస్తాన్ అయితే అంగీకరించలే. పైగా ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ల మీద దాడులు చేసేందుకు ఈ పాకిస్తాను అమెరికాకు సహాయ సహకారాలను అయితే అందించింది. చేయకపోతే సచ్చారా, వాడు వీళ్ళని కూడా వచ్చి కొడతాడు, సరిపోతుంది ఆడికి. వాళ్ళు తెలివిగా తప్పించుకున్నారు దీని నుంచి, మాకెందుకు ఈ కర్మ అని చెప్పేసి అమెరికా వాడికి సపోర్ట్ చేశారు. అమెరికా నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొని ఈ తాలిబాన్లను చంపడంలో పాకిస్తాన్ అమెరికాకు సపోర్ట్ చేసింది. దీంతో ఇక అమెరికా సైనికులు ఈ ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లను తరిమేసి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఈ ఆఫ్ఘనిస్తాన్ను తమ చెప్పు చేతల్లో పెట్టుకున్నారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా సేనలు ఆఫ్ఘనిస్తాన్ను ఖాళీ చేసి వెళ్ళిపోయినాయి. అంతే, ఇక వెంటనే తాలిబాన్లు మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ను స్వాధీనం చేసుకొని మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ను పరిపాలించడం మొదలుపెట్టారు. అయితే ఈసారి ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు పాకిస్తాన్ను నమ్మల, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి మోసపోయినారు కదా. పాకిస్తాన్కు బదులుగా మన భారతదేశాన్ని నమ్ముతా వచ్చారు. మన భారతదేశానికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి రేర్ ఎర్త్ మినరల్స్ను మైనింగ్ చేసేటటువంటి కాంట్రాక్టులను పూర్తిగా మన భారతదేశానికే అప్పగించినారు. ఈ ఆఫ్ఘనిస్తాన్లో యాభై లక్షల కోట్ల విలువ చేసేటటువంటి రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయని చెప్పేసి ఒక అంచనా అనమాట. నిజానికి ఈ సంఖ్య ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, ఎందుకంటే నీకు లోడే కొద్దీ అది ఇంకా పెరగను కూడా పెరగవచ్చు అనమాట. అయితే పోయిన నెలలో తాలిబాన్ విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి అమీర్ ఖాన్ ముత్తాకి మన దేశానికి వచ్చి ఆఫ్ఘనిస్తాన్లో మైనింగ్ చేయాలని చెప్పేసి భారత్ను రిక్వెస్ట్ చేశాడు. అందుకు మన మోడీ ప్రభుత్వం కూడా ఒప్పుకునింది. దీంతో కుళ్ళుకొని కడుపు మంటతో రగిలిపోయినటువంటి పాకిస్తాను ఆఫ్ఘనిస్తాన్ పైన ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. దాంతో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య ఈ సంబంధాలు మరింతగా దిగజారిపోయినాయి. ఇక మొన్న మళ్ళీ ఈ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ వాణిజ్య శాఖ మంత్రి అయినటువంటి అల్హాజ్ నూరుద్దీన్ అజీజీ మన దేశంలో పర్యటించాడనమాట. అంతేకాకుండా ఆఫ్ఘనిస్తాన్లో మన భారతీయ సంస్థలు పెట్టుబడులు పెట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేసినాడు. మన విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి మన జయశంకర్ గారిని కలిసి సాయం చేయమని ప్రాధేయపడినాడు. దీంతో భారత్ కూడా ఆఫ్ఘనిస్తాన్కు సాయం చేయడానికి ఒప్పుకునేది. ఇక పాకిస్తాన్ను ఇరుకున పెట్టే అవకాశం రావడంతో భారత్ కూడా అసలు ఆటైతే మొదలుపెట్టిందనమాట. అదేంటయ్యా అంటే ఈ ఆఫ్ఘనిస్తాను మందుల కోసం, అలాగే ఇంజక్షన్ల కోసం, రక్త పరీక్షల కోసం, ఇతరత్రా మెడిసిన్స్ కోసం పూర్తిగా పాకిస్తాన్ మీదనే ఆధారపడి ఉండాలి. అందుకే ప్రతిరోజు కూడా ఈ ఆఫ్ఘనిస్తాను పాకిస్తాన్ నుంచి పెద్ద మొత్తంలో ఈ మెడిసిన్లను దిగుమతి చేసుకుంటూ ఉంటుందన్నమాట. దీంతో ఈ ఆఫ్ఘనిస్తాన్కు మందులు అలాగే ఇంజక్షన్లు అమ్ముతా పాకిస్తాన్ను కోట్లకు పడగలెత్తింది. అర్థమవుతుందా? దీంతో ఇప్పుడు భారత్ ఆ కనెక్షన్ కట్ చేయాలని చెప్పేసి ఒక నిర్ణయానికి అయితే వచ్చేసింది. ఇందులో భాగంగా ఇక నుంచి ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకు కావాల్సినటువంటి మందులు, అలాగే ఇంజక్షన్లు, అలాగే ఇతర మెడికల్ కిట్లను పూర్తిగా మన భారతదేశమే అందించాలని చెప్పేసి నిర్ణయించుకునింది. చూడండి, ఇందులో భాగంగా మొదటగా మన దేశానికి చెందిన ప్రముఖ ఫార్మా సంస్థ అయినటువంటి జైడస్ లైఫ్ సైన్సెస్ను భారత రంగంలోకి దింపిందనమాట. ఈ జైడస్ లైఫ్ సైన్సెస్ సంస్థ ఆఫ్ఘనిస్తాన్ సంస్థ అయినటువంటి రోఫిస్ ఇంటర్నేషనల్ గ్రూప్తో ఒక భారీ ఒప్పందాన్ని అయితే కుదుర్చుకునిందనమాట. ఈ ఒప్పందం విలువ అక్షరాల వంద మిలియన్ డాలర్లు. ఈ ఒప్పందం ప్రకారం జైడస్ లైఫ్ సైన్సెస్ ఫస్ట్ ఆఫ్ఘనిస్తాన్కు ఈ మందులన్నింటినీ కూడా ఎగుమతులు చేస్తుంది. ఆ తర్వాత తమ కార్యాలయాన్ని ఆఫ్ఘనిస్తాన్కి తరలించి అక్కడనే ఆఫ్ఘనిస్తాన్లోనే ఈ మందుల ఉత్పత్తిని అయితే ప్రారంభించనున్నదన్నమాట. ఇందుకు అవసరమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం బదిలీ ప్రక్రియ ఇప్పటికే మొదలైనట్లు అధికారులు అయితే తెలియజేశారు. ఈ ఒప్పందం ఆఫ్ఘనిస్తాన్ ఆరోగ్య సంరక్షణ ప్రమాణాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుందని, నాణ్యత లేనటువంటి దిగుమతులపైన ఆధారపడటాన్ని, అంటే ఇది ఆ పాకిస్తాన్ మందుల మీద ఆధారపడడాన్ని తగ్గిస్తాదని చెప్పేసి ఆఫ్ఘనిస్తాన్ కౌన్సిలేటు ఒక ప్రకటనలో పేర్కొందనమాట. భవిష్యత్తు వ్యూహాత్మక భాగస్వామ్యాలకు ఇది ఒక నమూనా అని చెప్పేసి ఆఫ్ఘనిస్తాన్ వ్యాపారులు సైతం హర్షం వ్యక్తం చేస్తారు. అంటే ఇకపైన ఆఫ్ఘనిస్తాన్కు కావాల్సినటువంటి మెడికల్ కిట్లు, మందులు, ఇంజక్షన్లు మొత్తాన్ని కూడా మన దేశమే ఆఫ్ఘనిస్తాన్కి అయితే అందిస్తుందన్నమాట. దీని మూలంగా పాకిస్తాన్ పెద్ద ఎత్తున ఆదాయాన్ని అయితే కోల్పోనున్నది. ఒక అంచనా ప్రకారం ఈ దెబ్బతో పాకిస్తాన్ సంవత్సరానికి కనీసం ఐదు వేల కోట్ల ఈ పాకిస్తాన్ రూపాయలనైతే నష్టపోనుండదంట. అంతేకాకుండా కొన్ని చిన్న చిన్న ఈ ఫార్మా కంపెనీలు కూడా మూతపడనున్నాయి. అంటే ఒక్క దెబ్బతో రెండు పిట్టలు అన్నమాట. అది విషయం. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.